నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి updates అయితే చూద్దాం. వీడియో పూర్తి వరకు చూడండి. TSPSC అప్లికేషన్ల పరిశీలనకు త్రిమెన్ కమిటీ అంటూ, అదేవిధంగా ఇక్కడ ఆర్టీసీ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ భర్తీకి దరఖాస్తులు అంటూ, నెక్స్ట్ ఇక్కడ సిద్దిపేట జిల్లాలో కాంట్రాక్టు ప్రాతిపదికన పల్లె దవాఖానాల్లో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైందని చెప్పేసి కూడా మనకి ఇచ్చారు. కాబట్టి ఒకసారి అయితే పూర్తిగా చూడండి. రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవడం ద్వారా మరిన్ని updates అయితే మేము తీసుకొస్తాం. ఇక్కడ TSPSC అప్లికేషన్ల పరిశీలనకు త్రిమెన్ కమిటీ అని ఇచ్చారు. సో ఇక్కడ కమిటీలో సిఎస్ సహా జీఏడీ లా సెక్రటరీ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ ఇక్కడ చైర్మన్ మెంబర్లకు సంబంధించి రాజీనామాలు చేసారు. తర్వాత ఇక్కడ మనకు ఏది ఈ నెల 12 నుంచి 18 వరకు కూడా దరఖాస్తులు సర్కారు ఆహ్వానించింది, అంటే మళ్ళీ చైర్మన్ మెంబర్లు నియమించుకోవడం కోసం. అయితే వీటికి సంబంధించి ఈ చైర్మన్ సహా మెంబర్ల వీటికి పోస్టులకు వచ్చిన అప్లికేషన్ల స్క్రూటినీ ప్రక్రియ కూడా మొదలైందట. సో ఇక్కడ సుమారు 600 అప్లికేషన్లు వచ్చాయంటూ కూడా మనకి ఇచ్చారు. సో గతంలో కూడా చూసిన పరిస్థితి. సో ఇక్కడ దరఖాస్తుల పరిశీలన ప్రభుత్వం తాజాగా ముగ్గురు సభ్యులతో కూడిన స్క్రూటినీ కమిటీని వేసిందంటూ కూడా మనకి ఇచ్చారు. సో ఇక్కడ మరి ఈ అంటే కమిటీలో ఎవరెవరు ఉన్నారో, తర్వాత ఎవరు రాజీనామా చేసారు ఏందని చెప్పేసి ఇక్కడ మొత్తంగా కూడా మనకు ఇచ్చింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం TSPSCని ప్రక్షాళన చేయాలనే లక్ష్యం పెట్టుకున్నదని చెప్పేసి కూడా మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో విడిగా కొత్తగా TSPSC టీంను రిక్రూట్ చేయనున్నారు. కమిషన్ చైర్మన్ పోస్టుతో పాటు 10 మంది సభ్యులను నియమించనున్నారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు టోటల్గా ఇక్కడ ఇదంతా చూసుకోవచ్చు. మరి తొందరగా ఈ బోర్డును కొత్తగా ఏర్పాటు చేయాలి చైర్మన్ మెంబర్లకు సంబంధించి కూడా అని కోరుకుందాం, ఎందుకంటే ఉద్యోగాలు చాలా లేట్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ ఆర్టీసీ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ భర్తీకి దరఖాస్తులు అంటూ ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 16 లోపు దరఖాస్తుల గడువు అంటూ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు. మనకి ఏది మనకు TSRTC రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రీజియన్ల పరిధిలోని నాన్ ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించి విభాగంలో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ శిక్షణ ఉంటాయి కదా, సో దానికోసం అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను కోరుతున్నదట. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేసినట్టుగా చెప్తా ఉన్నారు. సో 150 ఖాళీల భర్తీ కోసం ఆన్లైన్ విధానంలో ఫిబ్రవరి 16లో అన్నాడు ఇక్కడ. సో 16th ఫిబ్రవరి వరకు కూడా చేసుకోవచ్చు దరఖాస్తులు. సో దరఖాస్తులను స్వీకరిస్తారు. దరఖాస్తుదారులు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీలో BA, BCom, BSc, BBA, BCA లేదా తత్సమాన డిగ్రీలో 2018 నుంచి 2023 సంవత్సరాల మధ్య ఉత్తీర్ణులై 21 నుంచి 35 ఏళ్ళ మధ్య వయోపరిమితి కలిగి ఉండాలని మనకైతే ఇక్కడ ఇచ్చారు. సో నోటిఫికేషన్ కూడా మీరు ఒకసారి దీనికి సంబంధించి అన్ని చెక్ చేసుకొని అప్లై అయితే చేయండి. శిక్షణ వ్యవధి 3 ఏళ్ళు ఉంటుంది. విద్యార్హతలు, ధ్రువపత్రాల పరిశీలన, స్థానికత, రూల్ ఆఫ్ రిజర్వేషన్ తదితరాల ఆధారంగా ఎంపిక చేస్తారని కూడా మనకి ఇచ్చారు. ఇవన్నీ ఉంటాయి. సో మొదటి 2 3 ఏళ్లకు గాను వరుసగా నెలకు రూపాయలు 15,000, రూపాయలు 16,000, రూపాయలు 17,000 చొప్పున ప్రతి నెల ఉపకార వేతనం ఇస్తారట. సో దరఖాస్తులను ఇక్కడ www.nats.education.gov.in వెబ్సైట్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుందంటూ కూడా ఇచ్చారు మనకు. సో ఇక్కడ మనకు రీజియన్ల వారీగా అప్రెంటిస్ ఖాళీలు అంటూ కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ చూడొచ్చు అనమాట. హైదరాబాద్ 26, సికింద్రాబాద్ 18, కరీంనగర్ 15, మహబూబ్ నగర్ 14, వరంగల్ 14, నల్గొండ 12, మెదక్ 12, రంగారెడ్డి 12, ఆదిలాబాద్ 9, ఖమ్మం 9, నిజామాబాద్ 9. ఈ విధంగా రీజియన్ల వారీగా మనకు అప్రెంటిస్కి సంబంధించిన ఖాళీల వివరాలు కూడా ఇచ్చారు. సో ఎలిజిబుల్ కలిగిన వాళ్ళు ఇవన్నీ చెక్ చేసుకొని వీటికి అప్లై అయితే చేసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ సిద్దిపేట జిల్లాలో పల్లె దవాఖానాల్లో సంబంధించి కాంట్రాక్ట్ ప్రాతిపదికన కూడా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైందట. మొత్తం ఖాళీలు 10, పోస్టులు వచ్చేసి mid level health provider. So అర్హతలు వచ్చేసి ఎంబీబీఎస్, బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం ఉత్తీర్ణత అంటూ ఈ విధంగా ఇచ్చారు. సో ఇది కూడా చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. దరఖాస్తు ఆఫ్లైన్లో ఇచ్చారు. చివరి తేదీ జనవరి 24 అట. వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ మనకు siddipet.telangana.gov.in. ఓకేనా? సో ఇది సో ఓవరాల్గా మరి ఇవి updates. సో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. వీడియో కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.